ఇవేంటంటే మనము ఫ్రిడ్జ్లో నీళ్ళు అయినా పోసుకోవచ్చండి. అంటే ఇప్పుడు ఫ్రిడ్జ్లో నీళ్ళు పడే వాళ్ళకి ఏంటంటే ఇవన్నీ కలుపుకొని వాటర్ ఏంటంటే ఫ్రిడ్జ్లో నీళ్ళు పోసుకొని చల్లగా తాగొచ్చు. లేదంటే కుండలో నీళ్ళు అయితే ఇంకా మంచిది కదా, కుండలో నీళ్ళు వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, నేనైతే సబ్జా గింజలు అనేది నేను దీనికి సంబంధించి ఈ గ్లాసుకి కదా నేను చేస్తుంది. ఎక్కువ సబ్జా గింజలు తీసుకున్నా మంచిదే, బాగా వేడి తగ్గిద్ది కాబట్టి. నిమ్మరసం అనేది నేను టూ టేబుల్ స్పూన్ వేస్తున్నాను దీనికి తగ్గట్టు. మీరే కావాలంటే ఇంకా వేసుకోవచ్చు. ఈ నన్నారి ఏంటంటే నేను మనకి ఈ గ్లాస్కి ఏంటంటే మూడు స్పూన్లు వేస్తానండి. మనం చూసుకోవచ్చు, మళ్ళీ ఒకవేళ చాలా పోతే మనం వాటర్ పోసుకున్న తర్వాత ఇంకా కొంచెం కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు వేసేసి నేనైతే కుండలో నీళ్ళు పోస్తున్నాను. ఇక్కడ పోసుకున్న తర్వాత మీకు కావాలంటే ఇంకా టేస్ట్ చూడండి. టేస్ట్ చూసి మీకు తీపి చాలదంటే ఇంకా నన్నారి అనేది మళ్ళీ కొంచెం కొంచెం వేసుకోండి. సబ్జా గింజలు కావాలంటే వేసుకోండి, ఏదైనా మళ్ళీ యాడ్ చేసుకోవచ్చండి. సబ్జా గింజలు అయితే ఎక్కువ వేసుకోండి, తాగనేలో కొంచెం వేసుకోండి, లేకపోతే ఎక్కువ వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. కలర్ చూడండి కొంచెం చేంజ్ అయిద్ది, ఆ కలర్ వేరుంటుంది కదా, నన్నారి జ్యూస్ అనే కలర్ అనేది వేరేగా ఉంటుంది. చూడండి, అట్లా తేనె కలర్లో ఉంటుందండి ఈ జ్యూస్ అనేది. ఇది సమ్మర్లో చాలా మంచిదండి, మేమైతే ట్రై చేసాము, బాగుంది, వేడి తగ్గింది, పిల్లలకి ఆరోగ్యం కూడా మంచిది. మనకి ఈ నన్నారి ఏర్లు అంటండి, ఇవి మీకు తెలుసుంటే నాకు కామెంట్ చేయండి మీరు యూస్ చేస్తుంటే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ వచ్చి దాన్ని క్లిక్ చేశారంటే ఫర్దర్గా పెట్టే వీడియోస్ నోటిఫికేషన్కి వస్తాయి. Thank you for watching. Hi అండి, నమస్తే, welcome back to our channel Sunitha simple Rangoli. వాళ్ళ వీడియో వచ్చేసి ఇవి సమ్మర్ స్పెషల్ డ్రింక్ అండి. మనకి ఇప్పుడు ఎండలు బాగా ముదిరిపోయినాయి కాబట్టి బయట ఏంటంటే థమ్స్అప్లు, కూల్ డ్రింక్లు అవి తాగకుండా మన ఫ్రూట్ జ్యూస్ ఉంటుంది కదా, బత్తాయిలు, ఆరెంజ్లు అట్లా ఫ్రెష్గా ప్యూర్ చేసుకోవటం, లేకపోతే ఇట్లా ఇట్లాంటి జ్యూస్ ఉంటే చాలా మంచిదండి. పిల్లలు బయట ఆడుకోవడానికి వెళ్ళేటప్పుడు కానీ, ఆడుకొని నుంచి వచ్చిన తర్వాత కానీ ఇలాంటివి ఇచ్చామంటే త్వరగా శక్తి వచ్చింది, నీరసం అనేది ఉండదు. ఇవి కెమికల్ లేనిది అండి అండి ఇవన్నీ మనకి మంచిది, చాలా మంచిది. ఇది వచ్చేసి నన్నారి షర్బత్ అండి. చూడండి, ఇవి వేర్లు వేర్లు ఉడకబెట్టేసి దాన్ని వడకట్టి తర్వాత బెల్లం పాకం అనేది వేసి చేస్తారంట. దీనివల్ల మనకి ఏంటంటే బెనిఫిట్స్, మన్ బాగా వేడి తగ్గిద్దంట, త్వరగా నీరసం అనేది కూడా తగ్గిపోయిద్దంటండి. కొంచెం ఏదైనా ఎండ వడదెబ్బ తగిలిన వాళ్ళకి కానీ ఇది తాగినా కూడా నీరసం అనేది తగ్గిపోయి బాగుంటారంట, వేడి కూడా తగ్గిద్దండి. ఇవి కడప సైడ్ అయితే చాలా ఫేమస్ అంట, అక్కడైతే ఫ్యాక్టరీలు ఉంటాయి, అవి చేస్తారంట.
ఇంట్లోనే చేస్తారండి. ఇవి నన్నారి ఏర్లు ఉంటాయి అంటండి. అడవిలో పోయి తీసుకొచ్చి ఈ ఏర్లను తీసుకొచ్చి ఉడకబెట్టి నేను వడకట్టి మనకి బెల్లం పాకం అనేది కలిపి ఇలా స్టోర్ చేస్తారంట. అక్కడైతే మనకి ప్యూర్ దొరికిద్ది. ఇది వచ్చేసి వన్ సిక్స్టీ రూపీస్ పడిందండి. ప్రొవిజన్ షాప్లో ఏది ఎక్కడైనా ఉంటుంది నన్నారి జ్యూస్ అంటే. మామూలుగా ఏదైనా ఆయుర్వేద షాప్లో అడిగినా కూడా ఉంటుంది. లైన్ నన్నారి షర్బత్ అండి. దీంట్లో ఏంటంటే నేను ఎలా మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చెప్తాను. అయితే చాలా మంచిదండి ఆరోగ్యానికి. వీటికి కావాల్సింది ఏంటంటే ఇది నన్నారి జ్యూస్ అండి. మనం కలుపుకునే దాన్ని బట్టి క్వాంటిటీ తీసుకోవాలి. నేను ఈ గ్లాసు కలుపుతున్నా కాబట్టి మనకి ఫోర్ టేబుల్ స్పూన్ కానీ, మనం స్వీట్ అంటే దీంట్లోనే బెల్లం పాకం ఉంటుంది కాబట్టి స్వీట్ అవసరం లేదు, ఇదే కలుపుకుంటే సరిపోద్ది. ఇవి సబ్జా గింజలు ఉంటాయి కదా, అవి ముందుగా నానబెట్టుకోవాలి. ఇట్లా నానబెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న కావాల్సినప్పుడు అప్పటికప్పుడు కలిపి పెట్టవచ్చండి. ఇది వచ్చేసి నిమ్మరసము.